హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్దారులకు శుభవార్త, బిగ్ ట్విస్ట్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సామాజిక పెన్షన్ల అర్హత నిర్ధారణ అంశంపై త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఏర్పాటవుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కొందరు అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారని అన్నారు. గురువారం ఏపీ సచివాలయంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ బైకులు నడుపుతున్న కొంతమంది 15,000 వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పారు. డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తలుగా మారుస్తామని మాటిచ్చారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇది ఇలా ఉండగా జగన్ ప్రభుత్వం శ్రీనిధి బ్యాంకును అప్పుల్లో ముంచిందని విమర్శలు చేశారు. గత ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు చెందిన 950 కోట్ల శ్రీనిధిని పీడీ ఖాతాలకు మళ్లించిందని ఆరోపించారు. ఈ వ్యవహారాలపై విచారణ చేయించాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక పెన్షన్లపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన గురువారం సచివాలయంలో సెర్ప్ పై తొలి సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో అర్హులైన నిరుపేదలకు అందరికీ సామాజిక భద్రత పెన్షన్లు అందేలా చూడటం, సెర్ప్ పరంగా ఉన్న సమస్యలను పరిష్కరించి మరింత శక్తివంతంగా సెర్ప్ పనిచేసేలా దిశానిర్దేశాన్ని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. సామాజిక భద్రతా పెన్షన్లు అందకుండా ఇంకా ఎవరైనా అర్హులైన నిరుపేదలకు రాష్ట్రంలో ఉంటే వారిని కూడా పెన్షన్ల పరిధిలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి సూచించారని మంత్రి వివరించారు. అర్హత లేకపోయినా వికలాంగుల పెన్షన్లు అందుకుంటున్న వారి విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందని, ఇలాంటి వారిని ఏరివేస్తామని స్పష్టం చేశారు. పెన్షన్ల అంశాన్ని సమగ్ర పరిశీలించేందుకు త్వరలో ఒక సబ్ కమిటీకి కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 50 ఏళ్లకే పింఛను మంజూరు చేసే అంశంపై కూడా ఈ సమావేశంలో సమగ్రమైన చర్చ జరిగిందని, రాష్ట్రంలో 50 నుండి 60 ఏళ్ల మధ్య ఉన్నవారు దాదాపు 15 లక్షలుగా ఉన్నట్లు ఒక అంచనాకు రావడం జరిగిందని, అయితే వారికి పింఛను అందజేసే విధానంపై త్వరలో జరగబోయే సమావేశంలో మార్గదర్శకాలను ఖరారు చేస్తామన్నారు. ఇదిలా ఉండగా డ్వాక్రా మహిళలకు తయారు చేస్తున్న 1000కి పైగా ఉత్పత్తులను మార్కెట్ సౌకర్యం కల్పిస్తాం. గ్రామీణ జీవనోపాధి మిషన్ కోసం రాష్ట్ర వాటాగా 42 కోట్లు విడుదల తద్వారా 512 కోట్లు అందుబాటులోకి వస్తాయి. అమరావతి డ్వాక్రా మహిళ ఉత్పత్తుల ఎగ్జిబిషన్ కోసం 10 ఎకరాల భూమి ఇచ్చేందుకు సీఎం అంగీకారం తెలిపారు అని పేర్కొన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.